హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రాజు. Welcome to our J B R Business and Tech channel. Friends, ముందుగా సంస్థలో ఉన్న ప్రతి ఒక్క సభ్యునికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలండి. ఈరోజు ఈ అంశాన్ని చాలా జాగ్రత్తగా విని ఈ విషయము మన ఎండి సార్ దృష్టికి వెళ్ళేలాగా ఆయనతో ముఖపరిచయం ఉన్న వాళ్ళు కానివ్వండి, లేదు డైరెక్ట్గా ఫోన్ యాక్సెస్ ఉన్న వాళ్ళు కానివ్వండి, సో దయచేసి ఈ అంశాన్ని ఎండి సార్ దృష్టికి తీసుకువెళ్ళి ఖచ్చితంగా వెను వెంటనే వెను వెంటనే ఈ ఈ సమస్య పరిష్కారం అయ్యేలాగా సహాయం చేయవలసిందిగా సభ్యుల్ని నేను కోరుతున్నాను అండి. ముందుగా మన సంస్థ యొక్క అధినేత గారికి, ఎండి గారికి హృదయపూర్వక నమస్కారాలండి. ఎందుకు అంటే మారిన పరిస్థితుల ప్రకారము ప్రతి ఒక్క అంశాన్ని చాలా పాజిటివ్గా తీసుకొని సహృదయంతో సభ్యులు అడుగుతున్న ప్రతి ఒక్క అంశాన్ని క్లియర్ చేస్తున్న ఎండి సార్కి హృదయపూర్వక నమస్కారాలండి. సో మీ అందరికీ తెలుసు, ఈ మధ్యకాలంలో ఏదైతే మనకి మన దగ్గర మిగిలిపోయినవి ఉన్నాయో సార్, మొత్తం రెండు సమస్యలు సార్. ఒకటి వచ్చేసి కూపన్లకు సంబంధించింది, ఇంకోటి వచ్చేసి మెర్జ్కి సంబంధించింది. ఓకేనా? ఇప్పటి వరకు ఏదైతే కూపన్స్ సభ్యుల దగ్గర మిగిలిపోయినాయో వాటిని Merge కూపన్గా మార్చుకోవడానికి మీరు అవకాశం అయితే కల్పించారండి. అందుకు మీకు మొదటగా మా కృతజ్ఞతలు. మీరు కల్పించిన దాంట్లో ఓన్లీ ఓటీటీ కూపన్స్ మాత్రమే Merge అవుతున్నాయండి. సో మిగతా ఏ కూపన్స్ కూడా Merge కూపన్గా కన్నా కన్వర్ట్ అవ్వట్లేదు. సో దయచేసి ఈ అంశాన్ని కూడా మీరు పరిగణలోకి తీసుకొని సభ్యుల దగ్గర ఉన్న each and every coupon each and every coupon కూడా Merge కూపన్గా కన్వర్ట్ అయ్యేలాగా మీరు పర్మిషన్ ఇవ్వాల్సిందిగా కోరుచున్నాము. కొంతమందికి అవుతున్నాయి, కొంతమందికి అవ్వట్లేదండి. ఎక్కువ శాతం మందికి అవ్వట్లేదు. జస్ట్ ఓటీటీ కూపన్స్ మాత్రమే అవుతున్నాయి. అందులో కూడా ఓటీటీలో కూడా రెడ్ కలర్లో ఉన్న ఓటీటీ కూపన్స్ మాత్రమే అవుతున్నాయండి. మళ్ళీ బ్లూ కలర్లో ఉన్న ఓటీటీ కూపన్స్ అవ్వట్లేదు. సో ఈ విషయాన్ని మీరు పరిగణలోకి తీసుకొని ఖచ్చితంగా దీనికి ఒక అద్భుతమైన పరిష్కారాన్ని అందించవలసిందిగా మేము మిమ్మల్ని కోరుచున్నామండి. అండ్ చాలా ముఖ్యమైన అంశం సార్, రెండో అంశము, ఈ మెర్జికి సంబంధించి ఈ మెర్జికి సంబంధించి చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. ఈ ఈ ప్రాసెస్ ఏదైతే ఉందో ఈ ప్రాసెస్ ఏదైతే ఉందో ఈ ప్రాసెస్ వల్ల వాళ్ళు ప్రాపర్గా Merge చేసుకోలేకపోతున్నారు సార్. ఎందుకు అంటే ఇక్కడ మీరు మూడు అంశాలు మీరు పెట్టున్నారు సార్. ఒకటి, Merge చేసుకునేవాడు కేవైసీ చేసుకోవాలి అండ్ దానికి సంబంధించిన టర్మ్స్ అండ్ కండిషన్స్ కంప్లీట్ చేయాలి. అలాగే Merge ఇచ్చేవాడు ఎవరైతే Merge ఇస్తున్నాడో అతను చేసుకోవాలి కేవైసీ అనేది, అండ్ అలాగే టర్మ్స్ అండ్ కండిషన్స్ కూడా పూర్తి చేయాలి. అండ్ అలాగే విట్నెస్ ఎవరైతే పెడుతున్నారో అతను కూడా కేవైసీ చేసి ఉండాలి, accept term terms and conditions పూర్తి చేసి ఉండాలి. అంటే మొత్తం ముగ్గురు ముగ్గురు ఈ పర్టికులర్ టాస్క్ని పూర్తి చేయవలసిందిగా మీరు ఈ ప్రాసెస్ పెట్టున్నారు సార్. సో ఇలా మీరు పెడతాం వల్ల ఇప్పుడు ఈ కూపన్స్ని కన్వర్ట్ చేసుకుంటున్న వాళ్ళు కూడా ఈ ప్రాసెస్ని ప్రాపర్గా సద్వినియోగం చేసుకోలేకపోతున్నారు సార్. ఎందుకు అంటే ఇప్పుడు అదేంటది, నేను Merge చేసుకునేవాడు అంటే పర్లేదు, కానీ ఎక్కడో ఉంటాడు విట్నెస్ అనే వ్యక్తి, అతను కూడా అంటే ఈ రోజుల్లో ఈ టర్మ్స్ అండ్ కండిషన్స్ పూర్తి చేయడానికి ఏదైతే మనం ఎంటర్ చేయాలో అది చెప్పడానికి కూడా చాలామంది భయపడతారు సార్. కాబట్టి అట్లా కాకుండా చాలా సింపుల్గా అయిపోయేలాగా మనకి కేవైసీతో సంబంధం లేకుండా, ఎందుకు అంటే మనం ఆల్రెడీ ఒక పెద్ద డెసిషన్ తీసుకున్నామండి. పద్నాలుగు వందల నలభై కోట్ల నుంచి మనము పది కోట్లకు తగ్గిస్తున్నప్పుడు ఈ అవకాశము చాలా సింపుల్గా వినియోగించుకునేలాగా ఉండాలండి. ఈ కేవై ఈ Merge అనేది చాలా సింపుల్గా వినియోగించుకునేలాగా ఉండాలండి. ఇక్కడ కూడా మనము భారీ ప్రాసెస్ పెడితే అది ఆ ఫలం అందకుండా పోతుందండి. సో కాబట్టి వీలైనంత Simplify చేసేయండి, చాలా సింపుల్గా. అంటే ఇదిగోండి ఈ ఒక్క ఆప్షన్ ఉంచండి, ఈ ఒక్క ఆప్షన్ ఉంచేసి అక్కడ ఈ ఆప్షన్ మనము ఈ ఆప్షన్ మనం క్లిక్ చేయంగానే ఎంటర్ your KGN number అని అని వచ్చి అక్కడ ఎవరిదైతే మనం Merge చేసుకుంటున్నామో వాళ్ళ కేజీఎన్ నెంబర్ ఎంటర్ చేసేసి, ఎంటర్ చేయంగానే కింద పేరు ఆటోమేటిక్గా వస్తుందండి. అది ఒకసారి క్రాస్ చెక్ చేసుకుంటాము. కింద ఎంటర్ your Merge coupon అంటే coupon number coupon number enter చేస్తామండి. కింద యాక్సెప్ట్ టర్మ్స్ అనేసి ఒక చిన్న బటన్ పెట్టేస్తే ఆ బటన్ క్లిక్ చేసి మన ఓటీపీ అది ఓటీపీ పెట్టినా మీరు పర్లేదు, అక్కడ అది పెట్టేస్తే వచ్చేసిద్ది, వాళ్ళు ఎంటర్ చేసేస్తారు, సబ్మిట్ కొట్టేస్తారండి. అది సింపుల్గా అయిపోయిద్ది. వీలైతే అసలు ఆ మెసేజ్ వచ్చే పద్ధతి కూడా తీసేసి డైరెక్ట్గా సబ్మిట్ కొట్టేసి అనే సిస్టమ్ ఇచ్చినా చాలా ఈజీగా ఉంటుందండి.
సో ఈ ఒక్ ఈ విషయాన్ని మీరు గమనిస్తారని చెప్పి నేను ఆశపడుతున్నానండి. అండ్ అలాగే సీనియర్స్ ఎవరైతే ఉన్నారో దయచేసి ఈ ఇది ఇంత పెద్ద ప్రాసెస్ విట్ విట్నెస్లు ఎవరు అవసరం లేదండి. ఎందుకంటే వాళ్ళకంతా తెలిసే జరుగుతుంది. ఒకవేళ ఏదైనా తప్పు జరిగిద్ది అనుకుంటే మీరు బిఫోర్ సబ్మిషను వెరిఫై వెరిఫై పెట్టండి. వెరిఫై పెడతారు, వాళ్ళ మెసేజ్కి మేము వాళ్ళ మొబైల్కి మెసేజ్ వెళ్తుంది, అందులో ఉన్న నెంబర్ ఎంటర్ చేసేస్తారు, అప్పుడు సబ్మిట్ కొడతారు. సో అలా అలా సింప్లిఫైగా ఉండేలాగా మీరు అవకాశం ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నామండి. ఎందుకు అంటే ప్రతి ఒక్కరికి KBC అనేది చాలా ఇంపార్టెంటు. వీళ్ళు గనక ఇది ఇది గనక సింప్లిఫైలో లేకపోతే గనక వీళ్ళ దగ్గర KBC చాలా తక్కువ మొత్తంలో ఉంటుందండి. సొంత కుటుంబీకుల్ని యాడ్ చేసుకోలేని పరిస్థితి. మీరు పలు సందర్భాల్లో చెప్పారు కేవైసీ అవసరం లేదు అని, అయినా కానీ ఇంకా అది సింప్లిఫై కాలేదండి. ఇంకా my needs అదంతా చేసుకోండి అని అదంతా అడుగుతుంది. సో కాబట్టి ప్రస్తుతము ప్రతి ఒక్కరికి కేబీసీని పర్ఫెక్ట్గా అందించే పనిలో ఉన్నాం కాబట్టి ఇది ఇది ఎంత సింప్లిఫైగా ఉంటే అంత వాళ్ళు సభ్యులకి Merge చేసుకునే అవకాశం అనేది ఉంటుందండి. సో కాబట్టి ఒక్కసారి మీరు ఆలోచించి ఈ మెర్జిది ఇంత పెద్ద ప్రాసెస్ తీసేయండి సార్ దయచేసి. ఇంత పెద్ద ప్రాసెస్ తీసేసి చాలా సింప్లిఫైగా ఉండేలాగా, చాలా సింపుల్గా ఉండేలాగా వితౌట్ వితౌట్ కేవైసీ కేవైసీ అనేది అవసరం లేకుండా మీరు అవకాశాన్ని కల్పిస్తారని కోరుకుంటున్నాం సార్. ఓకేనా? ఇదైతే వద్దు, చాలా సింప్లిఫై చేయండి. ఓకేనా సార్? ఖచ్చితంగా ఈ విషయాన్ని మీరు పరిగణలోకి తీసుకోండి. వీలైనంత త్వరగా గత రెండు మూడు రోజుల నుంచి Merge కూపన్స్ చేతిలో ఉన్నా కానీ Merge చేసుకోలేని స్థితిలో ఉన్నారండి సభ్యులు. కాబట్టి ఈ ఒక్క విషయాన్ని మీరు గమనించి, ఇంకా చాలా అంశాలు ఉన్నాయి సార్ మనం క్లియర్ చేయాల్సింది. ప్రస్తుతానికి ఇది త్వరగా అయిపోతే, ఇది త్వరగా మీరు క్లియర్ చేస్తే వాళ్ళు త్వరగా Merge చేసుకునే పనిలో ఉంటారు. కాబట్టి ఈ విషయాన్ని మీరు పరిగణలోకి తీసుకొని సహాయం చేయవలసిందిగా కోరుకుంటున్నాం సార్. ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఇది ఎండి సార్కి వెళ్ళేలాగా సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. మీ మీ కుటుంబ సభ్యులకు కూడా షేర్ చేయండి. మన కుటుంబ సభ్యులందరికీ, KIBHO సభ్యులందరికీ కూడా షేర్ చేయండి. ఓకేనా? Thank you. జై హింద్, జై భీమ్.